వార్త. అత్యంత అరుదుగా లభించే శ్రీనివాసుడి ఆర్జిత సేవా టికెట్లను ఇకపై సామాన్య భక్తులు కూడా పొందే అవకాశాన్ని టీటీడీ కల్పించింది. సుప్రభాతం, అర్చన, తోమాల వంటి ప్రత్యేక ఆర్జిత సేవా టికెట్లను ఇకపై ఆన్లైన్లో లక్కీ డిప్ పద్ధతి ద్వారా ప్రతి నెల సామాన్య భక్తులకు కేటాయించే విధానాన్ని ప్రారంభించింది. ఈ విధానాన్ని శుక్రవారం నుంచి అమల్లోకి తీసుకురానుంది. సెప్టెంబర్ నెలకు సంబంధించిన పదివేల ఏడు వందల పది ప్రత్యేక సేవా టికెట్లను డిప్ ప్రక్రియ ద్వారా రేపు ఉదయం పది గంటలకు జారీ చేయనుంది. భక్తులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకునేందుకు అన్ని విధాల ఏర్పాట్లు పూర్తి చేసినట్లు టీటీడీ ఈవో ఏకే సింఘాల్ ప్రకటించారు. సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, విశేష పూజ, అష్టాదళ పాద పద్మరాజన సేవతో పాటు నిజపాద దర్శన సేవా టికెట్లను ఆన్లైన్లో ఉంచినట్లు ప్రకటించారు.
తొమ్మిది వందలు ఎనభై ఐదు టికెట్స్. అటువంటి సేవలు కళ్యాణం ఎనిమిది వేలు రెండు వందలు యాభై టికెట్స్, ఉంజల్ సేవ రెండు వేలు రెండు వందలు టికెట్స్. రేపు ఉదయం పది గంటల నుంచి ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మొదలవుతుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాలు ఏంటంటే ఓవరాల్గా క్రౌడ్ ఎట్లా ఉన్నారు, ఎక్కడున్నారు, జనరల్ అసెస్మెంట్కి పనికి వస్తుంది కానీ స్పెసిఫిక్ ఇన్స్టెన్స్కి పనికి రావట్లేదు. అదేం చెప్పేది. దాన్ని మేము ఉన్నటువంటి కెపాసిటీ పెంచుకొని కొత్త డివైసెస్ తీసుకువచ్చి.